Dear friends, today is a day of hope.
ప్రియమైన స్నేహితులరా, నేటి దినము నిరీక్షణ దినము.
Hope that God will never abandon us, never leave us, and will bless us.
దేవుడు మనలను ఎప్పటికీ విడిచిపెట్టువాడు కాదని, దీవించువాడని మన నిరీక్షణ.
Let's cling on to this hope as per this promise verse from Hebrews ten thirty-eight.
హెబ్రీ పది ముప్పై ఎనిమిదిలో నుండి ఇట్టి వాగ్దాన వచనమును మనం ఈ రీతిగా నిరీక్షణతో చేపట్టుకుందాం.
It says, My righteous one will live by faith.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును.
God's righteous will live by faith alone.
దేవుని నీతిమంతులు విశ్వాసం ద్వారా మాత్రమే జీవిస్తారు.
People of this world live by sight,
ఈ లోక ప్రజలు వెలుచూపు వలన జీవించువారై ఉంటారు.
upon what they see before them,
వారెదురుగా వారు చూచే దాన్ని బట్టి,
what they see happening in that situation.
ఆ పరిస్థితిలో జరుగుతున్న దానిని బట్టి,
So their emotion changes according to the situation.
కనుక పరిస్థితిని బట్టి వారి భావోద్వేగాలు మారుతూ ఉంటాయి.
Sometimes they're happy, sometimes they get frustrated, sometimes they get very pressured,
కొన్ని పర్యాయాలు సంతోషంగా ఉంటారు, కొన్నిసార్లు ఒత్తిడికి లోనవుతారు, కొన్నిసార్లు చాలా అణచివేతకు గురవుతారు.
and they don't know what to do.
ఏం చేయాలో వారికి తోచదు.
But God teaches us, His children, to live by faith,
కానీ దేవుడు తన ప్రజలకు విశ్వాసం ద్వారా జీవించమని నేర్పిస్తూ ఉన్నారు.
not worrying about the circumstance,
పరిస్థితులను గూర్చి విచారించడం ద్వారా కాదు,
about what is in our hands,
మన చేతిలో ఏమున్నదో అనే దాన్ని బట్టి కాదు,
but that He is always a good God,
ఆయన ఎల్లప్పుడూ మంచి దేవుడై ఉన్నాడని,
always a faithful God,
ఎల్లప్పుడూ నమ్మదగిన దేవుడని, వాగ్దానం నిలుపుకునేవాడని, ఆయన ఎప్పటికీ మార్పు చెందడని.
promise keeper. He will never change. Once you place your faith firm upon that,
ఒక పర్యాయం దాని మీద మీ విశ్వాసాన్ని స్థిరంగా ఉంచినట్లయితే
a righteous man will never be shaken.
నీతిమంతుడు ఎప్పటికీ కూడా కదలించబడడు.
I saw one time master leaving his dog in the car and going to a shop.
ఒక పర్యాయం ఒక యజమానుడు తన కుక్కను కారులోనే విడిచిపెట్టి షాపులోకి వెళ్ళడాన్ని నేను గమనించాను.
The dog also obliged and stayed in the car.
ఆ కుక్క మాట విని అలాగే కారు లోపలే ఉండిపోయింది.
And he came back only after two to three hours.
దాదాపుగా రెండు మూడు గంటల తర్వాత మాత్రమే అతను తిరిగి వచ్చాడు.
The dog never, you know, patted the windows or shook the door, shook the car.
ఆ కుక్క కిటికీల్ని కొట్టకుండా, డోర్లు కదిపించకుండా, కారుని వణికింపచేయకుండా అలాగే ఉంది.
It was sitting there silently waiting for the master to return.
మౌనంగా తన యజమానుడు తిరిగి రావడం కోసం అక్కడే కూర్చుని వేచి ఉంది.
I was amazed by the patience of the dog,
ఆ కుక్క యొక్క ఓర్పును బట్టి నేను ఎంతగానో ఆశ్చర్యం చెందాను.
because it knew and believed that the master will not abandon him.
ఎందుకంటే యజమాని తనను విడిచిపెట్టడనే సంగతిని ఆ యొక్క కుక్క నమ్మియున్నది.
How much more, my friends, should we live by faith that our God will never leave us, never forsake us.
స్నేహితులారా, మన దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు, ఎడబాయడని మనం ఇంకెంత నమ్మికను కలిగి ఉండాలి.
God will honor your faith.
దేవుడు మీ విశ్వాసమును ఘనపరుస్తారు.
And the Bible says this faith comes from hearing the word of God.
దేవుని వాక్యమును వినటం ద్వారా ఈ విశ్వాసం వస్తోందని బైబిల్ మనకు చెప్తోంది.
Every day, renew that faith by hearing His word.
ప్రతిరోజు ఆయన వాక్యమును ఆలకించడం ద్వారా దానిని నూతనపరచుకొనండి.
And you become stronger in faith,
అప్పుడు మీరు విశ్వాసంలో బలంగా ఉంటారు, కదలించబడిన వారుగా.
unshakable. Because just like this, God promises us great things each day.
ఇలాగున్ననే ప్రతిరోజు దేవుడు మనకు గొప్ప కార్యములను వాగ్దానం చేస్తారు.
Shall we thank God for this faith and receive it?
ఇటు విశ్వాసాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్తూ మనం స్వీకరిద్దామా?
Loving Lord, we thank you for faith in you,
ప్రియమైన ప్రభువా, మీ పట్ల కలిగి ఉన్న విశ్వాసమును బట్టి మీకు వందనములు.
giving us such a heart
మాకు అటువంటి హృదయాన్ని మీరు ఇచ్చి ఉన్నారు.
so that we are unshakable even in times of trouble,
తద్వారా ఇబ్బందికరమైన సమయాల్లో కూడా మేము కదలించబడకుండులాగున,
even in times of agony in our life and sorrow.
మా జీవితంలో ఆవేదన విచారము సంభవించిన సందర్భాలలో కూడా
We will always know that God loves us.
మేమెల్లప్పుడూ దేవుడు ప్రేమిస్తున్నాడని ఎరిగి ఉంటాము.
God has the best for us,
దేవుడు మా కోసం శ్రేష్టమైనది కలిగి ఉన్నాడని, ఆయన ఎప్పటికీ మమ్మను విడువడు అని,
and He will never leave us. He will perfect everything concerning us.
ఆయన మా నిమిత్తం సమస్తాన్ని పరిపూర్ణం చేస్తారని,
Thank you because we have such a hope in this world, Lord.
ఈ లోకములో అతి గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాం.
Keep our hearts strong, even as your children are going through agony right now,
మా హృదయాలను బలముగా ఉంచండి. మీ బిడ్డలు ఇప్పుడు ఆవేదనాభరితమైన పరిస్థితులు వెళ్తూ ఉండి ఉన్నప్పటికీ, నష్టములలో వెళ్తున్నప్పటికీ,
losses right now. Some have nothing in their hands, Lord.
కొంతమందికి వారి చేతులేమీ లేకపోయినప్పటికీ,
Lord, we believe that you are their provider.
ప్రభువా, మీరే వారి సమస్తాన్ని ఇచ్చేవాడవని మేము విశ్వసిస్తున్నాం.
Right now, do a miracle and honor their faith, Lord.
ఇప్పుడే అద్భుతాన్ని జరిగించి వారి విశ్వాసాన్ని ఘనపరచండి.
Honor their faith.
వారి విశ్వాసాన్ని ఘనపరచండి.
You have come with great love.
మీరు గొప్ప ప్రేమతో వచ్చి ఉన్నారు.
We thank you.
వందనములు యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
Lingala Tejaswini, along with you, I wish your beloved parents, Mister Lingala David and Missus Mani, on their thirty-first wedding anniversary. Happy blessed anniversary.
నాకు అమూల్యమైన సహోదరియగు మీ యొక్క తల్లిదండ్రులకు ముప్పై ఒకటవ సంవత్సరం వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
According to Psalm thirty-four five, those who look to him are radiant, their faces are never covered with shame.
ముప్పై నాలుగవ కీర్తన ఐదవ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును.
Father, bless Brother Lingala David and Sister Mani with divine health and blessings.
తండ్రి, వీరిని మీరు ఆశీర్వదించండి ప్రభువా. దైవికమైన ఆరోగ్యమును ఆశీర్వాదములను వీరికి మీరు అనుగ్రహించండి.
Lingala Tejaswini have a wonderful life partner and a good job.
వీరికి అద్భుతమైన జీవిత భాగస్వామిని, మంచి ఉద్యోగమును అనుగ్రహించండి ప్రభువా.
Manoj Kumar and Sravya have a blessed married life in the name of Jesus.
వీరికి ఆశీర్వాదకరమైన వైవాహిక జీవితమును యేసు నామములో అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేయిచూ ఉన్నాము తండ్రి.
Amen. God bless you.